మన Multi Champ ఇవాల్టి స్పెషల్ చాలా క్విక్ అండ్ ఈజీ మెథడ్లో టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయే హైదరాబాదీ ఖజూర్ బిస్కెట్స్. అయితే ఈ ఖజూర్ బిస్కెట్స్ని చాలా చాలా టేస్టీగా ఈజీ వేలో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ ఖజూర్ బిస్కెట్స్ కోసం ముందుగా ఒక వెడల్పాటి ఈ విధంగా బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు గోధుమ పిండి, ఒక కప్పు మైదా, హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ. ఈ బొంబాయి రవ్వ వేయటం మూలన ఈ ఖజూర్ బిస్కెట్స్ అనేది కాస్త క్రంచీగా వస్తాయి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇందులో హాఫ్ కప్ వరకు పంచదార, పావు కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కలు, మంచి ఫ్లేవర్ కోసం నాలుగైదు యాలక్కాయలు వేసుకొని వీటన్నింటినీ ఫైన్గా గ్రైండ్ చేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా మనం ఫైన్గా గ్రైండ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పొడిని అంతటిని ఇందులో వేసుకొని కలుపుకుందాం. అదేవిధంగా ఇందులోనే ఒక్క చిటికెడు, అంటే ఒకటి లేక రెండు చిటికెళ్ళు మాత్రం తినే సోడా వేసుకొని దాంతోపాటు జస్ట్ ఒక్క చిటికెడు మాత్రం ఉప్పు వేసుకోండి. ఒక్క చిటికెడంతా ఉప్పు వేసుకొని ముందుగా దీన్ని అంతటిని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా కలుపుకోవడం మూలాన ఏంటంటే మనం తినే సోడా, ఉప్పు ఇవన్నీ పిండిలో చక్కగా కలిసిపోతాయి. ఇలా కలుపుకున్నాక ఇందులోనే టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకున్నాను. ఇలా వేసుకున్నాక పిండికి అంతటికి పట్టుకునే విధంగా ఇదిగోండి ఈ విధంగా ఇలా మొత్తం పిండి అంతటికి ఈ నెయ్యిని అయితే పట్టించుకుందాం. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒకసారి ఈ విధంగా చూసుకోవాలి. చూసారా, ఉండలా ఫామ్ అవుతుంది కదా, అంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. అదేవిధంగా అదే మనకి ఇలా ఉండలా ఫామ్ అయిపోయింది అనుకోండి, ఇంకాస్త నెయ్యి వేసుకొని కలుపుకోండి. ఓకే, ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా నీరు పోసుకోండి. చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెంగా నీరు చిలకరించుకుంటూ పిండిని మరీ సాఫ్ట్గా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలంటే కొంచెం గట్టిగానే ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా మరీ సాఫ్ట్గా కాకుండా చూసారా సెమీ సాఫ్ట్గా ఈ విధంగా కలిపేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు మూత పెట్టుకొని రెస్ట్ ఇద్దాం. అప్పుడు వరకు ఏమవుతుందంటే మనం ఇందులో బొంబాయి రవ్వ వేసుకున్నాం కదా, ఆ బొంబాయి రవ్వ కూడా కాసేపు నానుతుందనమాట. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూసారు కదా, మనకి చక్కగా బొంబాయి రవ్వ అంతా నాని చక్కగా అయింది కదా. అయితే మీతో మాట్లాడుతూ దీంట్లో సోంపు అనేది వేయటం మర్చిపోయాను. అయితే ఈ స్టేజ్లో మనం కాస్త సోంపు వేసేసుకుని దీన్ని అంతటిని ఇంకొకసారి కలిపేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా మనం బాగా కలిపేసుకున్నాం కదా. చూడండి, సోంపు కూడా చక్కగా పట్టుకుంది కదా. ఇప్పుడు ఈ విధంగా చాపింగ్ బోర్డ్ తీసుకొని ఓకే ఒకసారి ఈ విధంగా చేసుకున్న తర్వాత జస్ట్ ఈ విధంగా ఒకసారి అప్పడాల కర్రతో ప్రెస్ చేసుకుందాం. ఈ విధంగా అయితే అంటే మరీ పల్చగా కాకుండా ఈ విధంగా దలసరిగా ఒత్తుకోవాలి. చూడండి, చూసారా, ఇవ్వండి ఈ విధంగా దలసరిగా ఒత్తుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి చేతితో ఈ విధంగా సర్దేసుకోండి.
ఇలా సర్దేసుకున్నాను కదా. ఇప్పుడు మనకి ఐరన్ స్కేల్ ఉంటుంది కదా పిల్లలు చదువుకునేది, ఆ స్కేల్తో సైడ్న వేస్టేజ్ పార్ట్ అంతా ఈ విధంగా తీసేద్దాం. ఓకే, తీసేశారు కదా. ఇదంతటిని పక్కకు తీసేసుకొని నెక్స్ట్ రౌండ్లో మనం సేమ్ విధంగానే, అంటే ఇప్పుడు ఎలా చేసుకుంటున్నాం అదే విధంగా చేసుకుందాం. ఈ సైజులో మనం కట్ చేసుకుందాం. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ చూడండి ఈ షేప్ అయితే నేను కట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఈ షేప్ అయితే కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు కొంచెం ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని జస్ట్ దీని మీద డిజైన్గా ఈ విధంగా, ఓకే, ఒక్కొక్క బిస్కెట్ని ఈ విధంగా తీసుకొని జస్ట్ ఈ విధంగా డిజైన్ చేసుకోండి. అయితే ఈ విధంగా మనం చేసుకునేంత లోపలే ఏం చేయాలంటే స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని ఇందులో డీప్ ఫ్రై సరిపడేంత ఆయిల్ పోసుకొని ఆయిల్ని వచ్చేసరికి లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎందుకంటే ఆయిల్ మరీ ఎక్కువగా హీట్ అవ్వక్కర్లేదు కాబట్టి లైట్గా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోండి. అంతట్లోగా మనకు మోడరేట్గా హీట్ ఎక్కుతుంది కదా, అలాగే మనం ఈ ప్రిపరేషన్ కూడా అయిపోతుంది. చూడండి ఇప్పుడు వచ్చేసరికి ఆయిల్ మోడరేట్ హీట్ కంటే కాస్త తక్కువగానే ఉంది కదా. ఈ స్టేజ్లో ఓకే, స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లో ఉంచుకోండి. ఓకే, ఈ స్టేజ్లో ఒక్కొక్క బిస్కెట్ని ఈ విధంగా మెల్లమెల్లగా వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఒక త్రీ మినిట్స్ అంటే ఈ బిస్కెట్స్ అంతా సెట్ అయ్యే వరకు లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇలా వేసుకున్నాక ఓకే, ఆయిల్ అయితే లో ఫ్లేమ్లోనే ఉంది కదా. ఇప్పుడు ఇవి వేగి వాటంతా అవే పైకి వచ్చిన తర్వాత అప్పుడు మెల్లగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మొత్తం అన్నీ పైకి తేలాయి కదా. ఇప్పుడు చిన్న స్పూన్ తీసుకొని ఈ విధంగా ఒకసారి ఇంకో వైపుకి టర్న్ చేసుకోండి. అది కూడా మెల్లగా ఈ విధంగా టర్న్ చేసుకోండి. ఓకే, ఇలా చూసారు కదా, అన్నీ ఒకవైపు తిరిగేసేసుకున్నాక తిరిగేసిన తర్వాత ఇప్పుడు లైట్గా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మిగతా వాటిని కూడా ఫ్రై చేసేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, మంచి రంగు అయితే వచ్చాయి కదా. ఇప్పుడు జాగ్రత్తగా ఒక జాలి గరిటెతో తీసుకొని ఈ విధంగా ఎక్సెస్ ఆయిల్ మొత్తాన్ని డ్రైన్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని కంప్లీట్గా చల్లారనిద్దాం. కంప్లీట్గా చల్లారాక ఏంటంటే ఇవన్నీ చాలా క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా ఎక్సెస్ ఆయిల్ పోయిన తర్వాత ఒక ప్లేట్లోకి ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. వావ్, చూసారుగా ఫ్రెండ్స్, చాలా చాలా ఈజీగా హైదరాబాద్ టేస్టీ టేస్టీ ఖజూర్ బిస్కెట్స్ని తయారు చేసుకున్నాం కదా. ఇది చూసారా, చాలా క్రంచీగా సూపర్ టేస్ట్తో ఈజీగా రెడీ అయిపోయింది కదా. మరి మీరు కూడా తప్పకుండా ఈ బిస్కెట్స్ని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి.